ఈ నెల 7వ తేదీన వాల్మీకి మహర్షి జయంతి వేడుకలు నిర్వహిస్తున్నట్లు వాల్మీకి సంఘం నాయకులు తెలిపారు. శనివారం స్థానిక దేవాలయంలో జయంతికి సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు భూపని కాశయ్య, అధ్యక్షులు మండల రామాంజనేయులు, కోశాధికారి నల్లబోతుల మల్లికార్జున, రాష్ట్ర Valmiki corporation director Nallabothula Kondaiah, retired SBI manager Nallabothula Achaiah, Mandla Sivaprasad, పట్టణ బీజేపీ ఉపాధ్యక్షులు, మార్కాపురం పట్టణ ప్రధాన కార్యదర్శి Bhogam Katamraju, Dayyalanath Gurubrahmam, Prakasam district general secretary Mandla Anjaneyulu పాల్గొన్నారు.
పాల్గొనాలని, మరి ఈ వాల్మీకి మహర్షి జయంతిని ఘనంగా నిర్వహించాలని, ఈ నిర్వహణలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరూ పాల్గొని సోదర భావంతో అందరూ కూడా పాల్గొని మరి విజయప్రదం చేసే విధంగా మరి వాల్మీకుల యొక్క ఐక్యతను చాటాలని, మరి ఈ రామాయణాన్ని రచించినటువంటి అతి గొప్ప వ్యక్తి శ్రీ వాల్మీకి గారు. మరి ఈ వాల్మీకి గారు రాసినటువంటి రామాయణంతో ఈరోజు మన భారతదేశ సంస్కృతిలో మరి ఎన్నో మలుపులు తిరిగింది. కాబట్టి మరి శ్రీ వాల్మీకి మహర్షిని తలంచుకొని అదేవిధంగా ఉన్నటువంటి అన్ని రామాలయాల్లో కూడా శ్రీ వాల్మీకి మహర్షి గారి యొక్క విగ్రహాన్ని మరి ప్రతిష్ఠించే విధంగా మరి దానికి చర్య తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే రామాయణాన్ని సృష్టించి రచించి మరి ఈ యొక్క రామాయణ చరిత్రను ఈ భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలకు అందించినటువంటి గొప్ప మహానుభావుడు శ్రీ మహర్షి వాల్మీకి గారు. మరి వారిని ఈ యొక్క రామాలయంలో దేవాలయాల్లో ఈ వాల్మీకి ప్రతిమను నిలపాలని కోరుకుంటూ మరి వాల్మీకుల ఐక్యతను చాటే విధంగా మరి అందరూ కూడా పాల్గొని మరి ఈ కమిటీలో పాల్గొన్నటువంటి గౌరవాధ్యక్షులు భూపని కాశీబాబు గారు, అదేవిధంగా మన మహర్షి వాల్మీకి విగ్రహదాత మాగి పోలయ్య గారు, మరి మాజీ డైరెక్టర్ గారు నల్లబోతుల కొండయ్య గారు, అదేవిధంగా అన్న బీజేపీ ఉపాధ్యక్షులు మార్కాపురం పట్టణము మరి శివప్రసాద్ గారు, మరి అదేవిధంగా అధ్యక్షులు మండల రామాంజనేయ గారు, ప్రధాన కార్యదర్శి మండల శ్రీనివాసులు గారు, కోశాధికారి నల్లబోతుల మల్లికార్జున గారు, అదేవిధంగా సహాయ కోశాధికారులు ఉపాధ్యక్షులు పరశునేని వెంకటేశ్వరులు గారు, అదేవిధంగా నల్లబోతుల కాశీరావు గారు, మిడిగింటి కాశీరావు గారు, మరి మన శివరాంపురం సర్పంచి అల్లుడు, మరి మన సహాయ కార్యదర్శి అయినటువంటి దయ్యాల నారా గురుబ్రహ్మం గారు, మరి అగ్నినుస్సు మనకు తమ్ముడు మండల ఆంజనేయులు గారు, అదేవిధంగా మరి ఆర్మీలో పనిచేస్తూ సేవలు ఉపయోగించినటువంటి మన దగ్గరి అందరికీ సుపరిచితుడు మన మల్లెల వెంకటేష్ గారు, మరి అదేవిధంగా మరి ఫ్లెక్సీలు మన ఏ శుభకార్యం ఫ్లెక్సీలు మన మండల వెంకటేశ్వరులు గారు, మరి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా, అదేవిధంగా నల్లబోతుల కాశీరావు గారు మన సహాయ కార్యదర్శి సివిక్స్ లెక్చరర్ గారు, మరి అందరూ కూడా పాల్గొన్నారు ఈ కమిటీలో. ఇక్కడికి అందరికి వచ్చి ఇదే విధంగా మరి జయప్రదం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ శ్రీ వాల్మీకి మహర్షి జయంతి కార్యక్రమాన్ని రేపు 7వ తారీఖు నిర్వహించే సభా కార్యక్రమం అయితేమి, పూజా కార్యక్రమం అయితేమి, దానికి ఉభయదాతలుగా మాగి పోలయ్య గారు, అదేవిధంగా మరి భోజన కార్యక్రమం దాతలు, అదేవిధంగా ఫ్లెక్సీలు దాతలు, అదేవిధంగా బ్యాడ్జీలు అన్నిటి కూడా మనకు వాల్మీకుల నుండి బండపల్లి వెంకటనారాయణ అల్లుడు, మరి అదేవిధంగా విద్యార్థులు బహుమతి దాతగా మరి శివరాంపురం సర్పంచ్ అల్లుడు మన దయ్యాల నాద గురుబ్రహ్మం గారు, అదేవిధంగా భోజన కార్యక్రమానికి మన మండల రాము గారు, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ రాము గారు, అదేవిధంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మండల కాశయ్య గారు, మరి సుబ్బలక్ష్మమ్మ గారు, అదేవిధంగా రాము గారి వదినమ్మ గారు, సరస్వతి గారు, మరి అందరి యొక్క ఆదరాభిమానాలతో చేసుకోబోతున్నాం. అదేవిధంగా శివప్రసాద్ అన్న గారు, మరి అందరి అభిమానాలతోటి సహాయ సహకారాలతోటి ఘనంగా నిర్వహించబోతున్నాం. కాబట్టి అందరూ జయప్రదం చేయవలసిందే కోరుచు, మరి ఈ యొక్క శ్రీ వాల్మీకి యొక్క శ్లోకంతో మార్కాపురం పట్టణంలో అంగరంగ వైభవంగా మనము ఈ వాల్మీకి దేవాలయం నిర్మించుకున్నాం. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఈ వాల్మీకి పండుగను ఘనంగా జరుపుకోవాలని, మరి ఆంధ్ర రాష్ట్రం కూడా, మన ఆంధ్రప్రదేశ్ కూడా శ్రీ వాల్మీకి మహర్షి గారిని గుర్తించి మరి ప్రభుత్వమే అధికారికంగా మరి పండుగను జరుపుతుంది. కాబట్టి చాలా సంతోషంగా భావిస్తూ మరి అందరికీ మరి ఎక్కడైతే వాల్మీకి భవన్స్ మరి అందరు ఉన్నారో వాల్మీకి భవానికి స్థలాలు కేటాయించాలని, ఎస్టీగా చేసి మా అందరినీ ఆదుకొని మరి అనాగరికుల నుంచి నాగరికులుగా తీర్చిదిద్దుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటాం. జై వాల్మీకి, జై జై వాల్మీకి, మహర్షి వాల్మీకి జై.